Champapet division B R S party నాయకుడు గండికోట శ్రీనాథ్ జన్మదిన సందర్భంగా చంపాపేట మెడల్ మార్కెట్ కమిటీ హాల్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్పదానమని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఉచితంగా నిర్వహించే పరీక్షలను వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మూడో తారీఖు డిసెంబర్ రోజు గండికోట శ్రీనాథ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి చంపాపేట కర్మన్ఘాట్ డివిజన్లో అనేక మరి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మరి అదేవిధంగా ఆ సరస్వతి నగరు శుభోదయ కాలనీ కూడా ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించి ఈ యొక్క చంపాపేట అదేవిధంగా కర్మన్ఘాట్లో ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజలు ఇక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగు బాగుండాలనే ఉద్దేశంతో మరి యువ నాయకుడు మరి కాబోయేటువంటి యొక్క నాయకుడు మరి గండికోట శ్రీనాథ్ గారు ఈ యొక్క సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, ఈ రోజు నిజంగా చెప్పాలంటే మరి అన్న దేవిరెడ్డి సుధీర్ రెడ్డి యొక్క నాయకత్వంలో నిజంగా చెప్తే ఎల్బీ నగర్ అనేది అనేక రంగాలుగా సర్వతోముఖాభివృద్ధి చెంది.